కాంగ్రెస్ అంటేనే కేరా ఫిర్యాదులు పెట్టే. మనకు ఒక కన్ను పోయినా పర్లేదు, అవతలోడికి రెండు కళ్ళు పోవాలనుకునే బ్యాచ్ ఎక్కువ ఆ పార్టీలో. అందుకే వేరే గ్రూపులోని నాయకుడికి ఒక మంచి పదవి వస్తుంది అని వాసన వస్తే చాలు కంప్లైంట్ బాక్స్ ఓపెన్ అయిపోతుంది. Cabinet విస్తరణపై క్లారిటీ వచ్చిందనుకుంటున్న టైంలో మరోసారి అదే తంతు మొదలైందట. ఎవరి విషయంలో తాజా ఫిర్యాదులు మొదలయ్యాయి? వాటిని ఎవరు చేస్తున్నారు?
తెలంగాణ కాంగ్రెస్లో ఇప్పుడు పీసీసీ కమిటీ Cabinet విస్తరణపై చర్చ నడుస్తోంది. పీసీసీ కమిటీలో పెద్దగా పోటీదారులు ఉండకపోవచ్చు గానీ Cabinet విషయంలో మాత్రం ఆశావహులు ఎక్కువ. మంత్రివర్గ విస్తరణలో సామాజిక న్యాయాన్ని పాటించాలని చూస్తోంది party. PCC chief Mahesh Kumar Goud కూడా ఇదే అంశాన్ని ఇటు Rahul గాంధీతో జరిగిన ప్రత్యేక భేటీలోనూ అటు ఇతర అధిష్టానం పెద్దల దగ్గర ప్రస్తావించారట. Cabinet లో కొత్తగా ఇద్దరు బీసీలకు అవకాశం ఇవ్వాలన్న దిశగా చర్చ జరుగుతోందట. బీసీ కోటాలో పాలమూరు జిల్లా నుండి వాకిటి శ్రీహరి పేరు దాదాపు ఖరారైంది. రెడ్లకు ఇప్పటికే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నందున మరో బీసీకి కూడా ఛాన్స్ ఇవ్వాలని భావిస్తోందట అధిష్టానం. దీంతో బీసీ ఎమ్మెల్యేల్లో పోటీ మొదలైందని అంటున్నారు. వేములవాడ ఎమ్మెల్యే Adi Srinivas, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పేర్లు పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. అయితే కరీంనగర్ జిల్లా నుంచి మున్నూరు కాపులకు ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నట్టు సమాచారం. మాకు అస్సలు ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న ఫీలింగ్ ఆ సామాజిక వర్గంలో ఉందట. దాన్ని పరిగణలోకి తీసుకుని ఈసారి మంత్రివర్గంలో చోటు కల్పించే అంశాన్ని సీరియస్గానే ఆలోచిస్తున్నారట పార్టీ పెద్దలు. అటు యాదవుల నుండి కూడా ఒత్తిడి ఉంది. ఈ కుల సమీకరణలు వ్యవహారాలు ఇలా ఉంటే రేస్లో ఉన్న ఆది శ్రీనివాస్పై అధిష్టానానికి ఫిర్యాదులు వెళ్లాయట. Adi Srinivas రాజకీయ మూలాలు బీజేపీలో ఉన్నాయని, ఆర్ఎస్ఎస్లో ఆయన కెరియర్ మొదలైందని, అసలు 2014లో కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసి బీజేపీకి మద్దతుగా నిలిచారంటూ పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేశారట తెలంగాణ కాంగ్రెస్ నేతలు కొందరు. అదంతా వేరే సంగతి గానీ ప్రస్తుతానికైతే అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ నుండి వచ్చే విమర్శలకు కాంగ్రెస్ పార్టీ తరపున ఎక్కువగా కౌంటర్ ఇస్తోంది ఆది శ్రీనివాసే అని అంటున్నారు. దీంతో ఆయన అవకాశాలకు గండిపడుతుందా లేక రాజకీయాల్లో ఇలాంటివన్నీ సహజమని పార్టీ పెద్దలు భావిస్తున్నారా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు. ఏదేమైనా ఈ ఎపిసోడ్తో కాంగ్రెస్ పార్టీ కల్చర్ మరోసారి బయటపడ్డట్టయిందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అక్కడ ఫిర్యాదుల పెట్టెలు ఎప్పుడూ ఓపెన్ చేసే ఉంటాయని, ఈసారి ఎవరు కంప్లైంట్ చేశారు, ఎందుకు చేశారని ఆరా తీస్తున్నాయి కాంగ్రెస్ వర్గాలు.